మన ప్రధానమంత్రి గారికి జనతా ఫౌండేషన్ లేఖ రాయడం జరిగింది. ఎక్కడో వేరే రాష్ట్రాలలో ప్రైవేట్ బస్సులు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, పర్మిట్ తీసుకోవడం, జాతీయ స్థాయిలో ఆ బస్సులు తిరిగేలా అనుమతి తీసుకోవడం, తెలుగు రాష్ట్రాలలో అంటే ఉత్తర భారతదేశంలో అనుమతి తీసుకోవడం, దక్షిణ భారతదేశంలో పర్యటించడం, ప్రయాణికులను తీసుకువెళ్ళడం, ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడటం, లైసెన్స్ లేని డ్రైవర్లను వినియోగించడం, పర్మిట్లు లేని బస్సులు తిరగడం, చలాన్స్ కట్టని బస్సులు తిరుగుతున్నా పట్టించుకోని పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైనా సంఘటన జరిగినప్పుడు అధికారులు అప్రమత్తమై దాడులు చేస్తారు. మరి ఒక విద్యుత్ కనెక్షన్, ఇంటికి ఉండే విద్యుత్ కనెక్షన్కు సకాలంలో బిల్లు చెల్లించకపోతే విద్యుత్ కనెక్షన్ను నెల రోజుల తర్వాత తీసేస్తారు. మరి నెలల తరబడి చలాన్స్ చెల్లించాల్సిన యాజమాన్యాల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ప్రయాణికుల ప్రాణాలకు రక్షణ లేదు, శిక్షణా తరగతులు లేవు. ఇప్పుడు ఆర్టీసీ కండక్టర్లు, డ్రైవర్లకు ఖచ్చితంగా శిక్షణా కేంద్రాలు ఉంటాయి. ఇప్పుడు కర్నూలులో ఉంది. మరి ప్రైవేటు బస్సులు నడిపే డ్రైవర్లకు శిక్షణా కేంద్రాలు ఎక్కడున్నాయి? వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు? మరి ఎంతసేపు ఏదో ఒక అంశం తీసుకొని యాక్షన్ తీసుకోవడమే తప్ప కఠినమైన చర్యలు తీసుకోవడంలో యంత్రాంగాలు విఫలమవుతున్నాయన్న విమర్శలు ఉన్నాయి. మద్యం సేవించి నడిపే వాళ్ళు కొంతమంది అయితే ఆ సరైన సౌకర్యాలు లేని బస్సులను డ్రైవర్లకు అప్పగించి బండి నడపండి, ఎవడెట్లా పోతే నాకేమైనా భావనతో కొన్ని ప్రైవేటు యాజమాన్యాలు ఉన్నాయి. వాటి మీద చర్యలు తీసుకోవాలని నేను లేఖలు రాయడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే తిరుగుతావో అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అక్కడ కాకుండా ఎక్కడో వేరే రాష్ట్రాల్లో తక్కువ డబ్బులతో ఆడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఇక్కడ మాకు ఇష్టారాజ్యంగా మేము సంపాదించుకోవచ్చు అన్న భావన సరైన నిర్ణయం కాదు. దీనివల్ల ప్రయాణికుల భద్రత లేదు. అదేవిధంగా ప్రయాణికులు కూడా ఖచ్చితంగా వీలైనంత వరకు 100కి 100% ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలని కోరుతున్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా ఇటువంటి ప్రైవేటు హంగులతో ఉన్న బస్సులను ఆర్టీసీ సంస్థ కూడా బస్సులను నడిపేలా చర్యలు తీసుకోవాలి. ఏదో ఒకటి కొన్ని కొన్ని కాకుండా కట్టడి చేసేందుకు ప్రభుత్వము కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రయాణికుల సురక్షిత ప్రాంతానికి చేర్చేందుకు కూడా చర్యలు తీసుకోవాలని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖలు రాయడం జరిగింది. మెయిల్స్ ద్వారా పంపించాను, ఇప్పుడు పోస్టు పంపిస్తున్నాను. కాబట్టి ఆర్టీఏ అధికారులు రాజకీయాలు అతీతంగా ప్రైవేట్ బస్సుల మీద పర్యవేక్షణ ఉండాలి, యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వ ఆర్టీసీ బస్సులపై కూడా ఏదైనా లోపాలుంటే ప్రభుత్వానికి తెలపాలి. ఏది ఏమైనా ప్రయాణికుల భద్రత మీద ప్రభుత్వాలు దృష్టి సారించాలి. ఏదో సంఘటన జరిగిన తర్వాత తీసుకునే చర్యలు జాగ్రత్తల కంటే జరగకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని నేను ప్రభుత్వాన్ని జనతా ఫౌండేషన్ ద్వారా కోరుతున్నా. ప్రభుత్వం కూడా స్పందించి ప్రయాణికులు వెళ్ళడం కాదు, ప్రాణాన్ని కూడా తీసుకుపోతున్నారు. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వము కఠినంగా వ్యవహరించాలి. ఈ ప్రైవేట్ బస్సుల మీద నియంత్రణ లేకపోతే ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోయే అవకాశం ఉంది. నీటి మీద బుడగలాంటి జీవితంగా మారిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వానికి, ముఖ్యంగా నరేంద్ర మోదీ గారికి ఎక్కడో ఒక జిల్లా, ఒక రాష్ట్రంలో పర్మిషన్ తీసుకొని దేశవ్యాప్తంగా ఎక్కడైనా తిరగచ్చు పర్మిట్ తీసుకొని అని విధానంను మీద పర్యవేక్షించాలి. దాన్ని వీలైతే రద్దు కూడా చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.